ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే కృష్ణప్రసాద్ అంటాడు శారదాతోని, భార్యనే లోపలికే రావచ్చా అని చెప్పి అడిగే దురదృష్టవంతుణ్ణి నేను, కనీసం ఒక 5 నిమిషాలు నీతో మాట్లాడే అవకాశం ఇస్తావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద అంటుంది, ఏం మాట్లాడతారండి, నాతో ఏం మాట్లాడతారు, ఏం మిగిలింది అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, నాకు తెలుసు కొడుకు ప్రాణగుండం అని తెలిసి కూడా నేను హోమానికి రాలేదని నా మీద కోపంగా ఉన్నావని తెలుసు, కానీ నా పరిస్థితి నీకు చెప్పాలి కదా, నేను ఎందుకు రాలేకపోయానో నా పరిస్థితి నీకు చెప్పడానికి వచ్చాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు ఇక శారద అంటుంది, అసలు మీకోసం ఎదురు చూసి చూసి అక్కడ హోమంలో ఉన్న మంట కూడా ఆరిపోయింది, నేను ఎంతగా ఎదురు చూశాను అని చెప్పి శారద బాధపడుతూ ఉంటే, నాకు తెలుసు శారద నువ్వు బాధపడతావు, ఎదురు చూస్తావు అని తెలుసు, కానీ నేను అక్కడికే బయలుదేరాను. అయితే ఏం జరిగిందంటే మన ఇందుకి పెళ్లి సంబంధం వచ్చింది. అయితే ఇంతకుముందు పెళ్లి సంబంధం వస్తే ఏం జరిగిందో నీకు గుర్తుంది కదా, ఈసారి అలా జరగకూడదని మళ్ళీ ఎక్కడ పెద్ద గొడవ అయిపోద్దో అని చెప్పి నేను ఇక పెళ్లి సంబంధం వచ్చేసరికి ఆకాల్సి వచ్చింది, అందుకే ఆలస్యమైంది అని చెప్పి చెప్తూ ఉంటే కృష్ణప్రసాద్ అప్పుడు శారద, ఏంటి మన ఇందుకి పెళ్లి సంబంధం వచ్చిందా, నిజమా, అబ్బాయి ఎలా ఉంటాడు, సెట్ అయిందా మ్యాచ్ అని చెప్పి చాలా ఆనందంగా శారద అడుగుతూ ఉంటే అప్పుడు ఇక కృష్ణప్రసాద్ అంటాడు, శారద అసలు ఎందుకు పెళ్లి సంబంధం వచ్చిందంటే నేను నీ కళ్ళల్లో ఆనందం చూడు, అసలు ఇప్పుడు దాకా నీకున్న బాధ కూడా మర్చిపోయి మరి ఇందు గురించి ఇంత మంచిగా ఆలోచించి అడుగుతున్నావు చూడు, నీ మంచితనం వాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అబ్బా అదంతా పక్కన పెట్టండి, ముందు అబ్బాయి ఎలా ఉన్నాడు, పెళ్ళి ఓకే అయినట్టేనా, మ్యాచ్ ఓకేనా, అబ్బాయి ఎలా ఉంటాడు చెప్పండి అని చెప్పి చాలా ఇదిగా అడుగుతూ ఉంటుంది శారద. అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, సంబంధం ఓకే అయింది శారద అని చెప్పి అనగానే, అవునా చాలా సంతోషంగా ఉందండి అని చెప్పి శారద అంటుంది. మరోపక్క అపూర్వ కారులో బయలుదేరుతుందనమాట. ఇక కరెక్ట్గా గగన్ వాళ్ళ ఇంటి వైపు నుంచే వెళ్తూ ఉంటుంది. ఇక అలా క్రాస్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చి కారులోంచి దిగుతుందనమాట అపూర్వ. ఇదేంటి కృష్ణప్రసాద్ కారు ఇక్కడ ఈ ఇంటి ముందు ఉందేంటి అని చెప్పి అలా చూస్తూ ఉంటుందన్నమాట అపూర్వ కోపంగా. మరోపక్క ఆఫీస్లో గగన్ బిజీగా ఉంటాడనమాట ఎంప్లాయీస్తోని. ఇక గగన్ దగ్గరికి వస్తాడనమాట చెర్రీ. ఏంటి సోదరా, ఏంటి తెగ బిజీగా ఉన్నట్టున్నావు అనగానే, మరి ఆఫీస్లో నేను బిజీయే కదా, నువ్వేం చేయబోతున్నావేంటి అనగానే, నేనేం చేస్తాను చెప్పు, ఖాళీగా ఉన్నాను ప్రజెంట్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, నిన్ను ఖాళీగా ఉండమని ఎవరు చెప్పారు, ఆఫీస్ పనులు చూసుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, అబ్బో సోదరా నాకు ఇవన్నీ పనులు అవసరం లేదు, నేను హాయిగా ఇలాగే బాగున్నాను, నాకు ఇవన్నీ మెంటల్ టెన్షన్స్ అప్పుడే అవసరం లేదు, ఫ్రీ బర్డ్ నేను ప్రజెంట్, అప్పుడప్పుడే ఈ బాధ్యతలు నాకు అవసరం లేదు. అవును నిన్న అంటే భూమి అంత పెద్ద గొడవ చేసింది కదా, ఇంటికి వెళ్ళాక అమ్మ ఏమైనా అనిందా అని చెప్పి అనగానే, అమ్మ అనిందిలే కానీ అసలు ఈ భూమి పైకి పిచ్చుక పర్సనాలిటీలా కనిపిస్తుంది కానీ మెంటల్గా చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ అని చెప్పి చెప్తూ ఉంటే, ఏంటి ఏమైంది, ఇంట్లో ఏం గొడవ అని చెప్పి చెర్రీ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ చెప్తాడు, ఏం లేదు నైట్ అన్నం తినను అని చెప్పి చాలా పెద్ద గోల చేసింది, నేను ఊరుకుంటానా, నా స్టైల్లో నేను చెప్పాను అనగానే, ఏం చేసావేంటి సోదరా అని చెప్పి అంటాడు చెర్రీ.
మంచిగా చెప్పాను రా వచ్చి భోజనం చేయని, ఇక వినలేదు, అందుకేనే ఎత్తుకొని మరీ తీసుకొచ్చి భోజనం పెట్టించాను అని చెప్పి అనగానే, ఏంటి ఎత్తుకున్నావా అని చెప్పి ఆశ్చర్యంగా చెర్రీ అంటూ ఉంటే, ఏ మరి మంచిగా చెప్పాను వినలేదు అందుకే ఎత్తుకోవాల్సి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే గగన్ మరి తను ఏమనుకుంటుంది అంటే తన వాళ్ళు ఏమనుకుంటారు, తనని ప్రేమించే వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఉంటారు కదా, ఎత్తుకుంటే తను ఏమంటుంది, ఏమన్నా అనిందా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నువ్వు ఈ తైతక విషయంలో కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నా అనిపిస్తుంది, ఏంటి అయినా వాళ్ళ వాళ్ళు ఎవరు లేరని ముందే తెలుసు కదా, ఎవరైనా ఉన్నారేంటి నీకు తెలుసా అని చెప్పి అనగానే, అంటే ఎవరు లేరులే కానీ ఉంటే ఫీల్ అవుతారు కదా, జనరల్గా చెప్తున్నాను. తర్వాత చెర్రీ మనసులో అనుకుంటాడు, అసలు భూమిని చిన్నప్పుడే కాపాడింది నువ్వే అని నీకు తెలియదన్నయ్య, నేను కూడా చెప్పలేను అని చెప్పి అనుకుంటాడు మనసులో చెర్రీ. ఆ తర్వాత చెర్రీ అడుగుతాడు, అవునన్నయ్య నువ్వు భూమిని ఎత్తుకుంటే నీకేమన్నా ఫీల్ ఏమన్నా అనిపించిందా అనగానే, నాకేమనిపిస్తుందిరా అని చెప్పి అంటాడనమాట గగన్. తర్వాత గగన్ అంటాడు, అవును ఏంట్రా సోదరా నాకేంటో తేడాగా అనిపిస్తుంది, నువ్వు కొంచెం ఆ భూమి విషయంలో ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు అనిపిస్తుంది, ఏంటి సంగతి ఏమైనా ఉందా ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు ఇక మనసులో అనుకుంటాడు చెర్రీ, అసలు నాకు భూమి మీద ఇంట్రెస్ట్ ఉంది, అసలు నా మనసులో ఉన్న ప్రేమ నేను ఫస్ట్ ఇంకా తనకే చెప్పలేదు, నీకేం చెప్పాలి సోదరా, అందుకే చెప్పలేకపోతున్నాను అని చెప్పి ఇక బయటకేమో సోదరా ఏముంటుంది తన మీద ఇంట్రెస్ట్, జనరల్గా క్యాజువల్గా అడిగాను అంతే అని చెప్పి అంటాడు. ఈ లోపల ఫోన్ వస్తుందన్నమాట గగన్కి, వాళ్ళ చెల్లి ఫోన్ పూర్ణి నుంచి. ఆ చెప్పు పూర్ణి అని చెప్పి ఫోన్ మాట్లాడతాడనమాట గగన్. ఇటు పక్క ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేసి నేను పూర్ణి కాదు భూమిని అనగానే ఇప్పుడు గగన్ అంటాడు, మా చెల్లి ఫోన్ నుంచి నువ్వెందుకు ఫోన్ చేసావు అనగానే, ఇప్పుడు నేను ఫోన్ చేసిన సంగతి చెప్పాలా వద్దా అనగానే, ఫోన్ చేసి చెప్పాలా వద్దా అంటావేంటి అని చెప్పి గగన్ అంటాడు. మరి మీ చెల్లి ఫోన్ నుంచి నేను ఫోన్ చేశానని తెగ ఫీల్ అవుతున్నారు కదా, సరే సరే ముందు చెప్పు ఏంటి అని చెప్పి గగన్ అంటాడు. అంటే మీ చెల్లి పూర్ణి ఇక్కడ క్లాసికల్ డాన్స్ చేయబోతుంది కాలేజ్లో, మీరు వచ్చి చూస్తారేమో అని అనగానే, నేను వచ్చి చూసేదేముంది, ఆల్రెడీ చేస్తుంది కదా అక్కడ, ఇక కాలేజీ వాళ్ళు కూడా వీడియో పంపిస్తారు, వచ్చి చూసేదే ఉంటుందిలే అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అంటే మీరు వచ్చి కొంచెం ఎంకరేజ్ చేస్తారని తను డాన్స్ చూస్తారు కదా అని చెప్పి అనగానే అప్పుడు గగన్ అంటాడు, నేను చూసేదేం లేదులే, అయినా డాన్స్ నేర్పించింది నువ్వు, నువ్వు ఉన్నావుగా చూడ్డానికి సరిపోతుంది అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడనమాట గగన్. ఇటు పక్క నుంచి వింటాడు కదా చెర్రీ, ఏంటి ఏంటి ఫోన్ వచ్చినట్టుంది పూర్ణి నుంచా ఎవరి నుంచి అనగానే, అంటే ఏం లేదు భూమి ఫోన్ చేసింది, కాలేజ్లో ఉన్నారంట, డ్యాన్స్ ఏదో చేయబోతుందంట పూర్ణి, క్లాసికల్ డ్యాన్స్, వచ్చి చూస్తారేమో అని అనగానే, అవునా సరే సరే సోదరా నేను ఇక బయలుదేరుతాను, నేను కూడా వెళ్తాను కాలేజ్కి అనగానే, ఏంటి కాలేజ్కి ఎందుకు నువ్వు అనగానే, అంటే మన చెల్లెమ్మని కొంచెం ఎంకరేజ్ చేయడానికి, నేను కూడా ఎంకరేజ్ చేస్తే తను బాగా డ్యాన్స్ చేస్తుంది కదా, సన్నా నేను వెళ్తాను అని చెప్పి బయలుదేరతాడనమాట చెర్రీ. మరో పక్క కృష్ణప్రసాద్ అంటాడు శారదతోని, సరే శారద ఇక నేను బయలుదేరుతాను అనగానే ఇక అప్పుడు శారద ఒక్క నిమిషం అండి ఇప్పుడే వస్తాను అని చెప్పి గదిలోకి వెళ్ళి న్యూ శారీ తీస్తుందనమాట. ఇక గాజులు కుంకుమ అవన్నీ కూడా బాక్స్లో సర్ది తెస్తూ ఉంటుందన్నమాట బయటికి. ఈ లోపల బయట ఉన్న కృష్ణప్రసాద్ హాల్లో ఇక కొడుకు భార్య కూతురు ఉన్న ఫోటోని చూస్తూ ఉంటాడనమాట హాల్లో. ఇక చిన్నప్పుడు గగన్ వాళ్ళ నాన్న ఫోటో గీయడము అదంతా తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఈ లోపల అప్పుడే శారీ తీసుకుని లోపలికి అదే బయటకు వస్తూ ఉంటుందన్నమాట శారద. ఇక శారదాని చూసుకుంటూ ఇక కళ్ళు తుడుచుకుంటాడనమాట కృష్ణప్రసాద్. ఆ తర్వాత ఇక శారద చెప్తుంది, ఏమండి పెళ్ళికి రాలేను, వచ్చి ఆశీర్వదించలేను, అందుకే నా గుర్తుగా మీరు ఇందుకి ఈ చీర ఇవ్వండి, ఎలా చెప్తారో ఏమి ఇస్తారో నాకు తెలియదు కానీ నా తరపు నుంచి ఇందుకి ఈ చీర వెళ్ళాలి అని చెప్పి ఇక తీసుకోండి అని చెప్పి శారీ ఇస్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, అమ్మగా ఆశీర్వదించే మనసు నీకున్న ఆశీర్వాదం అందుకునే మనసు వాళ్ళకి లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సో ఈ రకంగా అయినా నీ ఆశీర్వాదం ఇందుకే ఉంటుంది, వెళ్ళొస్తానని చెప్పలేను, అలా అని ఇంకేమీ చెప్పలేకపోతున్నాను, మళ్ళీ వస్తానని చెప్తే నిన్ను ఇబ్బంది కూడా పెట్టలేను, సరే ఉంటాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఇంట్లో నుంచి బయటకు వస్తాడు. శారద కూడా ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కృష్ణప్రసాద్ ఇంట్లో నుంచి బయటికి రాగానే ఎదురుగా అక్కడ మీరా, అపూర్వ, ఇక చుట్టూ జనాలు అందరూ ఉంటారనమాట. ఇక కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మీరా అందుకొని ఇలా అంటుంది, ఇదేనా మీ ఆఫీసు, రోజు ఇలాగే వస్తూ ఉంటారా, పిచ్చి దాన్ని చేసి ఆడుకుంటున్నారు కదా నాతోని అని చెప్పి మీరా అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఇక కృష్ణప్రసాద్, అబ్బా మీరా ఇక్కడ కాదు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమో ఆఫీస్ అని చెప్పి మీరు వెళ్తున్న ఆఫీస్ ఇదా అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇటు అపూర్వ, వద్దని వదిలేసుకున్న బంధాలు మాకు తెలియకుండా కొనసాగిస్తున్నావు కృష్ణప్రసాద్ అని చెప్పి అడుగుతుంది. నీ తప్పే ఉందిలే, నీ వెనకాలండి నడిపిస్తున్నారు వాళ్ళని అనాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అయ్యో ఇందులో శారద తప్పేం లేదు, నేనే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక మీరా అంటుంది, మాట కూడా పన్నీయట్లేదే ఆవిడ గారి మీద అని చెప్పి అంటుంది. మన ఇద్దరి మధ్యలో ఇలా గొడవ పెట్టి ఆవిడ గారి ఇంట్లో ఉంటుందా, ఏం చక్క పిలవండి బయటికి అని చెప్పి అనగానే అప్పుడు ఇక ఆవిడతో నీకేంటి మాటలు, పద ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి అంటాడనమాట కృష్ణప్రసాద్. ఇక అప్పుడు అపూర్వ అందుకొని, ఏంటి కృష్ణప్రసాద్ మాట్లాడి నువ్వు, అసలా ఎవరైనా భర్త ఇలాగ పరాయి అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటే ఏ భార్య అయినా మాట్లాడకుండా ఊరుకుంటుందా, మాట్లాడినివ్వు, అడగనివ్వు, నాలుగు అడగాల్సిందే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇక చుట్టూ ఉన్న జనాలు కూడా, ఇది సంసారంలో ఉండే కాలనీ బాబు, అసలు ముందు ఆవిడని బయటికి పిలవండి, ఆవిడికి నాలుగు బుద్ధి చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటారు. బయట ఏదో గొడవ జరుగుతుంది అని చెప్పి లోపల ఉన్న శారద బయటకు వస్తుంది. ఏ నీతోనే మాట్లాడాలి రా మా బయటికి అని చెప్పి చుట్టూ ఉన్న జనాలు కూడా అంటారు. ఇక శారద వచ్చి నెచ్చుగానే ఇక మీరా అంటుంది, ఆయనంటే మగాడు, ఆయనకి బుద్ధి లేదు, తప్పు చేస్తాడు, ఏమైంది అసలు వయసులో ఉన్న పిల్లల్ని పెట్టుకొని ఇలా చాటుగా నా భర్తని పిలిపించుకోవడానికి నీకు ఏమాత్రం సిగ్గు అనిపించలేదా అని చెప్పి మీరా అరుస్తూ ఉంటుంది. అని చెప్పి గట్టిగా కృష్ణప్రసాద్ అరుస్తూ ఉంటే తప్పు చేసింది నువ్వు, మీరా మీద అరుస్తున్నావేంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే మళ్ళీ కృష్ణప్రసాద్ సైలెంట్ అయిపోతాడు. ఇటు పక్క నుంచి మీరా అంటుంది, నేను ఇలా సైలెంట్గా ఉన్నాననే కదా ఆ రోజు గుడికి తీసుకొచ్చారు, ఇప్పుడేమో డైరెక్ట్గా ఇంటికే వచ్చేశారు అని చెప్పి అంటుంది. నువ్వు కూడా ఆడదానివే కదా, ఇలా వేరే దాని ఆడదాని భర్తని నీ ఇంటికి పిలిపించుకోవడానికి నీకు సిగ్గుగా లేదా అని చెప్పి అంటూ ఉంటే ఇటు నుంచి అపూర్వ ఆఫీస్కి గుడికి అని చెప్పి తిరుగుతున్నారు, ఇవేనా లేదా ఇంకా బయట కూడా తిరుగుతున్నారా అని చెప్పి అపూర్వ అంటుంది. మీరా అంటుంది, తిరుగుతారు వదిన తిరుగుతారు, వీళ్ళు ఎక్కడికైనా తిరుగుతారు, అసలు ఆ రోజు గుడిలోనే చెప్పాను నా భర్త జోలికి వస్తే ఊరుకోను అని, అయినా ఇంటికి పిలిపించుకుంది ఈవిడ గారు అని చెప్పి అంటుంది మీరా.
కృష్ణప్రసాద్, మీరా ఏంటి తన తప్పేం లేదని చెప్పాను కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, ఏంటి ఏంటి కృష్ణప్రసాద్ గొంతు లెగుస్తుందేంటి అని చెప్పి అరుస్తుంది. ఆయన వరకు వెళ్తే పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా, షూట్ చేసి పారేస్తారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే మళ్ళీ కృష్ణప్రసాద్ సైలెంట్ అయిపోతాడు. అంటుంది, ఇన్నాళ్ళు నా మొగుడు బాగానే ఉన్నాడు, ఇప్పుడు ఏం చేసావో ఏమో, ఏ మందు పెట్టావో అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ అంటుంది, ఈ భాగవతం ఇప్పటిది కాదు మీరా, ఎప్పటి నుంచో సాగుతుంది, నీతో మంచిగుంటున్నాడు కాబట్టి నీకు ఇంకా తెలియలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇటు శారద, ప్లీజ్ వదిలేయండి, దయచేసి నన్ను వదిలేయండి, నేనే తప్పు చేయలేదు అని శారద అంటుంది. మీద లేని నిందలు నా మీద మోపకండి అని చెప్పి శారద దండం పెట్టి మరి అడుగుతూ ఉంటే అప్పుడు అపూర్వ అంటుంది, ఏయ్ నువ్వు అబద్ధం చెప్పినా నీ నుదుటిన చెరిగిన కుంకుమ మాత్రం అబద్ధం చెప్పదు అని చెప్పి అనగానే కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఇక మీరా కూడా అప్పుడే గమనిస్తుంది. మీరా ఏడుస్తూ, అసలు నీది ఒక బ్రతికేనా, అసలు ఆయన మళ్ళీ వస్తానన్నా నువ్వు రానివ్వకూడదు అని చెప్పి అరుస్తుంది. అపూర్వ అందుకొని, రానివ్వకుండా ఎలా ఉంటుంది మీరా, బంధం ఇప్పటిది కాదు ఎప్పటి నుంచో సాగుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇకప్పుడు మీరా అంటుంది, అసలు నీలాంటి దాన్ని ఊరికే ఉండనీకూడదు, మీదకి తీసుకెళ్ళి నాలుగు తగిలించాలి, అప్పుడు కానీ బుద్ధి రాదు అని చెప్పి చేయి పట్టుకొని శారద చేపట్టుకొని లాగుతూ ఉంటుంది మీరా. అని చెప్పి ఆపుతా ఉంటాడనమాట అక్కడున్న కృష్ణప్రసాద్. ఇక అప్పుడు మీరా అంటుంది, అసలు నీకు సిగ్గులేదు, నా భర్త నీ ఇంటికి పిలిపించుకొని నాకు నా పిల్లలకి అన్యాయం చేయాలనుకుంటున్నావా అసలు? ఇక కాలనీ వాళ్ళతో అంటూ ఉంటుంది మీరా, అసలు నా మొగుడు దీనింటికి వచ్చాడంటేనే అసలు దీని మనస్తత్వం దీని బుద్ధి ఎలాంటిదో మీకు ఇంకా అర్థం కావట్లేదా అని చెప్పి కాలనీ వాళ్ళు అంటూ ఉంటుంది మీరా. ఇక శారద ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది కృష్ణప్రసాద్ని, ఇందుకే నా ఇంటికి రావద్దు అని చెప్పి అన్నాను, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా? అసలు మీరు ఇలాంటి పనులు చేసి నా ప్రాణాలు తీయకండి, ఇక నా పిల్లల్ని అనాథలు చేయకండి, తల్లి లేని పిల్లలుగా అయిపోతారు నా పిల్లలు అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద దండం పెట్టి ప్లీజ్ దయచేసి ఇంకొకసారి నా ఇంటికి రాకండి అని చెప్పి శారద ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక అపూర్వ బాగా అయింది అన్నట్టుగా ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంది.